హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం Dry Fruit Laddu చేసుకుందాము. ఇంట్లో ఉన్న మన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోండి. నేనైతే క్యాష్యూ, పిస్తా అన్నీ కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఏదైతే ఎందులో అయితే మనం ఫ్రై చేస్తామో అందులో వేస్తున్నాను. నెక్స్ట్ బాదం తీసుకున్నాను, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. నా దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ మాత్రమే నేను తీసుకున్నాను. అంజీర్ అయితే కొంచెం స్వీట్ కోసం, మనం బెల్లం అది యూజ్ చేయట్లేదు, అందుకే స్వీట్ కోసం అని అంజీర్ కూడా వేసుకున్నాను. అండ్ కొంచెం మనం pumpkin seeds, watermelon seeds, sunflower seeds ఏమున్నా వేసుకోవచ్చు. నేను ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకున్నాను. సో వాటన్నిటిని అందులో ప్యాన్లో వేసాను అనమాట. బెల్లం వాడలేదని చెప్పాను కదా, అందుకనేసి మనకి ఆ నట్స్కి సరిపడినంతగా ఖర్జూరం తీసుకోండి, డేట్స్ తీసుకొని కొంచెం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇంకా పల్లీ కూడా యాడ్ చేశాను. మీరు నువ్వులు యాడ్ చేయొచ్చు, గసగసాలు కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు అవి నేతిలో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఖర్జూర్ కూడా యాడ్ చేసి కొంతసేపు ఫ్రై చేయాలి. ఆ తర్వాత దింపేసుకొని నెయ్యి చేతికి రాసుకొని మంచిగా వాటిని ఉండలు చుట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత healthy healthy dry fruit ready అయిపోతుంది. రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు. Thank you for watching. Bye bye.